ీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ గారి మీద దాడి సభ్య సమాజంలో తల దించుకునే విధంగా చేసిన ప్రతిపక్ష నాయకులు ఆ వీడియో చూసినపాటినే ఆ వాయిస్ ఆ దెబ్బ చూసినపాటినే నిజంగా చాలా బాధ అనిపించింది ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి బస్సు యాత్రను లేక ఆ మహాసముద్రం జనం మొత్తం జనం వెంట పరిగెత్తుకుంటూ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా పేదవాళ్ళు ముఖ్యంగా బడు పలిహీన వర్గాలందరూ రైతులందరూ కూడా మహిళలందరూ కూడా మేము జగన్కి అండగా ఉంటాము బస్ యాత్రకు మద్దతు ఇస్తామని చెప్పేసి అన్ని విధాలుగా సిద్ధం ప్రోగ్రాం కానీ మేమంతా సిద్ధం ప్రోగ్రాం కానీ లక్షాది మంది జనాలు వస్తుంటే కొంతమంది ప్రతిపక్ష నాయకులు రౌడీ మోకలు అది జీర్ణించుకోలేక ఇతను ఏ విధంగా అడ్డుకోవాలి ఏ విధంగా దాడి చేయాలని చెప్పేసి ఒక కుట్రబండి కక్షపూరితంగా నిన్న రాయితో దాడి నిజంగా బాధాకరం అనిపించింది అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా కావాలని కత్తితో దాడి చేసి మన నాయకుడిని ఈ రాష్ట్రం మొత్తం ప్రేమతో ఆప్యాయతో చూసుకునే ఒక దైవలా పూజించుకునే మన జగన్ మోహన్ మీద రెండు వేల పంతొమ్మిదిలో దాడి చేసి గాయపరిచి ఆ రోజు జగన్ అనే రక్తం కల చూసాం ఆ రోజు చూసిన తప్పకి రాష్ట్రం మొత్తం కూడా జగన్ విప్పండి ప్రతిపక్షాలు పతనం చేసే విధంగా ఉన్నాయి ఈరోజు మళ్ళా ఎలక్షన్స్ ముందు కావాలని రాయితో దాడి చేశారు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి మీ పతనాన్ని మీరు కోరు తెచ్చుకున్నారు ఈసారి ఎలక్షన్ అయిన తర్వాత జగన్న మీద గాలి జగన్ మీద సునామీ ప్రజలందరూ అడ్డగా ఉన్నారు కాబట్టి ఈసారి ప్రతిపక్షాలు పూర్తిగా భూస్థాపితం చేసే విధంగా కార్యకర్తలు రాష్ట్ర ప్రజలందరూ కృషి చేస్తారని చెప్పి సమావేశం తెలియజేస్తున్నా ఇదే విధంగా మేము చేస్తుంటే మీరు హోదా యాత్రలు చేసిన మీరు పాదయా మీరు పాదయాత్రలు చేసినప్పుడు అదేవిధంగా మీరు రా రా ప్రోగ్రాం చేసినప్పుడు మేము దాడి చేస్తుంటే ఏ విధంగా మీరు బాధపడేవాళ్ళు అంతకని ఈ విధంగా ఈ రాష్ట్రంలో మంచి నాయకుడిని ఒక లేని నాయకుడిని ప్రజల కోసం పోరాటం చేసే నాయకుని ఈ విధంగా దాడి చేయడం నిజంగా బాధాకరం ఉంది మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఓ కక్ష పూర్తిగా మాట్లాడితే ప్యాలెస్ నుంచి బయటకు రాండి అని చెప్పేసి రకరకాలుగా కామెంట్ చేశాయంటే వాళ్ళ ఉద్దేశం చెడు ఉద్దేశం ఉంది జగన్మోహన్ గారిని భౌతికంగా దూరం చేయాలని చెప్పేసి దాడులు చేస్తా ఉన్నారు ఇది నిజంగా సభ్య సమాజంలో తలదించుకునే విధంగా ఉంది ఇది ప్రజాస్వామ్యంలో ఇటువంటి పరిస్థితులు ఉండకూడదు అదేవిధంగా ఈ రాష్ట్రం మన చూస్తుంటే బ్యారేజ్ మీద కృష్ణా బ్యారేజ్ మీరు చూస్తుంటే లక్షలాది మంది వచ్చేసి బ్యారేజ్ మొత్తం జనాలతో వచ్చేసే జనాలు మొత్తం జగన్మోహన్ గారికి మద్దతుగా ఉంది కాబట్టి లేక విజయవాడ ప్రాంతంలో ఏ విధంగా జరిగిందంటే మీరందరూ గమనించండి ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క లోకేష్ ఎంతమంది మీరు ఎక్కువ కేసులు ఉంటే అంతమందికి ఎక్కువ గిఫ్ట్లు అని చెప్తున్నాడు అంత రాజకీయ పదవులు ఇస్తా అని చెప్తున్నాడు మీరందరూ గమనించండి కక్షపూరిత వాతావరణాన్ని రెచ్చగొడుతుంది చంద్రబాబు నాయుడు గారు అటు లోకేష్ అదేవిధంగా వాళ్ళ మిత్రమండలిగా ఇంకెవరు లేదు కాబట్టి మీరందరూ గమనించి రాష్ట్రం మొత్తం చూస్తా ఉంది ఒక మంచి చేసే నాయకుడిని దాడి చేస్తుంటే ఎవరు ఒప్పుకునే పరిస్థితి లేదు ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరూ సహాయం చేసే ముఖ్యమంత్రి అవసరం పేదవాళ్ళ కోసం బస్సు యాత్ర చేస్తుంటే బస్సు యాత్ర ఓరవలేక మన కుర్చేడు ప్రాంతంలో కూడా దర్శి ప్రాంతంలో బస్సు యాత్ర చూశాడు రాత్రిపూట కూడా సుమారు తొమ్మిదిన్నర టైం కూడా బస్సు యాత్రలో ఉండి ఎన్నిసార్లు ఎలక్ట్రికల్ వైర్లు వచ్చినా కూర్చొని లేచి మా పేదవాళ్ళందరూ నాకు అండగా ఉన్నారు మేము వాళ్ళని చూడాలి కలవాలని చెప్పేసి ఆ డోర్ దగ్గరికి వచ్చేసి మహిళలందరూ కలవటం ఎక్కడ చిన్న పేషెంట్ వచ్చినా కూడా ఆ పేషెంట్ని పలకరించి వాళ్ళని ఆప్యాయతగా చూసుకొని మీకు మళ్ళీనే ముఖ్యమంత్రి అయిన మీ అందరు సహాయం చేస్తా అని చెప్పేసి ప్రతి ఒక్క ఆడపిల్లలకు కానీ ఆడపడుచులకు కానీ రైతులకు కానీ ధైర్యం చెప్పుకుంటూ ఈ రాష్ట్రంలో నేనున్నాను పేదవాళ్ళకి అండగా ఉంటా అని చెప్పేసి రైతులకు కానీ ఎస్సీలకు కానీ బీసీలకు కానీ ముఖ్యంగా మహిళలకి నేను ఉన్నానని చెప్పి అండగా అని చెప్పేసి హామీ ఇచ్చుకుంటా పోతుంటే చంద్రబాబు నాయుడు కుటిల రాజకీయాలతో అమానుషంగా అక్రమంగా కావాలని దాడి చేస్తున్నారు దయచేసి చంద్రబాబు నాయుడు గారు మీ రౌడీ మోకులంతా ఆపండి వచ్చేది మా ప్రభుత్వమే మేము ఒకసారి మేమంతా రాష్ట్ర ప్రజలంతా మేము రాళ్ళతో దాడి చేస్తే మీరు ఎక్కడ కూర్చుంటారో గుర్తుపెట్టుకోండి రాష్ట్ర ప్రజలంతా గౌరవించి ఇదే రాయితో తిరగొట్టి ఓట్ల రూపంలో చంద్రబాబు నాయుడు మీద దాడి చేసి మీరందరూ రాష్ట్ర ప్రజలు మొత్తం జగనన్నకి బాసరిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి నాయకుడు ప్రజల కోసం పోరాటం చేసే నాయకుడు అరుదుగా ఉంటాడు ఇటువంటి నాయకుడు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది రాష్ట్రం మొత్తం బాగుంటే జగన్ అన్న ఉంటే రాష్ట్రం మొత్తం బాగుంటుంది ఈ సమాజంలో నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనార్టీలు అని చెప్పి సంబోధించే నాయకుడు ఎవరు దొరకలేదు పేద వాళ్ళందరికీ కష్టపడి అన్ని పథకాలని నేరుగా వాళ్ళ అకౌంట్లు చేసిన మహానాయకుడు జగన్మోహన్ అని చెప్పి స్వభావం తెలియజేస్తున్నా ఇటువంటి నాయకుడిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది మన బాధ్యత మన గౌరవం ఆయన ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం రాష్ట్రం మొత్తం ప్రతిబింబించారు కదా ఇంకేవ్వలేదు అది జనం మొత్తం జనం జగన్తో పాటు పరిగెత్తున్నారు కాబట్టి ఓర్వలేక ఇదందరి కుట్ర రాజకీయాలు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష నాయకులు దయచేసి ఇటువంటి పనులు మానుకోండి ఎన్ని దాడులు చేసినా మా నాయకుడు అదే స్టేజ్ మీద అందరికీ నమస్కారాలు చెప్పి ఒక పల్లెత్తి మాట అనకుండా ధైర్యంగా ఇంకా ప్రోగ్రాము బస్ యాత్ర కొనసాగిస్తున్నా అంటే పేద ప్రజల మీద అతను అకుంఠ దీక్ష పేద ప్రజల కోసం నేను న్యాయం చేయాలి నా బస్సు యాత్ర నేను సపోర్ట్ చేసిన సమస్యలు తెలుసుకోవడం కోసం పోరాటం చేస్తున్నా అని చెప్పేసి ఇంకా ప్రజలకు అండగా ఉంటున్నాడు ఇటువంటి నాయకుడు మన కోసం దయచేసి ఇటువంటి దాడులు మానుకోండి చిల్లర వ్యవహారాలు మానుకోండి వచ్చేది ప్రభుత్వం మాదే జగన్ ముఖ్యమంత్రి అవుతాడు రాష్ట్ర ప్రజలందరికీ అండగా ఉంటాడు ఇంకా ప్రతిపక్షాల పని పూర్తిగా అయిపోయింది వాళ్ళు ఏదో విధంగా దాడి చేయాలి జగన్ మోహన్ గారిని ఎదిరించే ధైర్యం మాకు లేదు మాకు సత్తా లేదు అని చెప్పేసి ఈ విధంగా అల్లరు మూకులు పనులు చేస్తున్నారు మీరు ఎన్ని చేసినా ఎన్ని కురితలు పడినా ఎన్ని దాడులు చేసినా మేము వంగేదే లేదు లొంగేదే లేదు మేమందరం వచ్చి పేద ప్రజల కోసం అండగా ఉంటాము వచ్చే ప్రభుత్వం జగన్మోహన్లో ప్రభుత్వం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై సీట్లు కైవిసం చేసుకోవడం కంపల్సరీ ఈ రాష్ట్రం మొత్తం అక్కడి నుంచి పులివెందుల నుంచి ఇచ్చాపు వరకు పూర్తిగా బస్సు యాత్ర సక్సెస్ చేసుకోవడం కోసం ప్రతి కార్యకర్తలు ముఖ్యంగా మహిళలందరూ కూడా మేమన్నా జగన్ మోహన్ అండగా ఉంటున్నాము పార్టీలకు అతీతంగా జగన్న ఎన్నో సంక్షేమ పథకాలు పేదవాళ్ళకి ఇస్తున్నాడు కులాలకి పార్టీలకు అతీతంగా చేస్తున్నాడు కాబట్టి ఇటువంటి నాయకుడిని గెలిపించుకోవాలని చెప్పేసి ఇటువంటి నాయకుడు అండగా ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రజలు మొత్తం అండగా ఉన్నారు కాబట్టి దయచేసి ఇటువంటి కక్షపూరితమైన వాతావరణం మానుకొని వీలుంటే సద్విమర్శలు చేసుకోండి కానీ దయచేసి దాడులను మానుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేమందరం వైఎస్ఆర్సీపీ ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ఎప్పుడు జగనానికి అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను